నేను ఒకటే అడుగుతా ఉన్నా, నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కక్కెరకు వచ్చే పనులే చేసినంటే ప్రజల ఫోన్లు ట్యాప్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే అధికారులు వీటికి సంబంధించినటువంటి, అంటే వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఏమని పెట్టుకున్నారు, ఆ జియో వాళ్ళకి ఏమని పెట్టుకున్నారంటే వీళ్ళు మావోయిస్టులు సానుభూతి పరులు, వీళ్ళ డాటా కావాలి, సిడిఆర్ కావాలని చెప్పి పెట్టుకున్నారు. ఆ ఈమెయిల్స్ అన్ని చూడడం జరిగింది. అలాగే అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అవి దాదాపుగా టాలీ అయినాయి. నేను గతంలో ఏ ఏ అంశాలు ఈ ట్యాపింగ్కు దారితీసినాయి, ఏ అంశాలు మీకు అనుమానాలు కలిగినాయి అంటే ఆ వివరాలన్నీ అందించడం జరిగింది. ఇక్కడ క్లియర్గా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం కనుక పోకపోయినుంటే ఈ అరాచకం ఇప్పటికి కూడా కొనసాగేదేమో, ఇది ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఆ ప్రభుత్వం దిగిపోయింది కాబట్టి ఇవాళ ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది చాలా తీవ్రమైన నేరం. ఎందుకంటే సామాన్య ప్రజల్ని మావోయిస్టులుగా, సామాన్య ప్రజల్ని దోషులుగా చూపిస్తూ ఫోన్లు ట్యాప్ చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ప్రభుత్వం ఆ రోజున్నటువంటి వ్యక్తులు పాలు ఎవరైతే చేసిరో వాళ్ళని మరింత కఠినంగా శిక్షించాలి. ఎందుకు చెప్తా ఉన్నామంటే చాలా తీవ్రమైనటువంటిది.